జై గోమాత, జై గోమాత,
జై జై
జై జై గోమాత,
గో హత్య బంద్ కరో, గో హత్య బంద్ కరో, జై.
బంద్ కరో, బంద్ కరో, మాతరం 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 మాతరం. మీ అందరికి తెలుసు, పోయిన సంవత్సరం నేషనల్ యానిమల్ హస్బెండరీ బోర్డు వారు ఒక ప్రకటన చేయడం జరిగింది. ఫిబ్రవరి పదకొండవ తేదీన ఒక ప్రకటన చేయడం జరిగింది. అదేంటంటే కౌ హగ్ డే, ఫిబ్రవరి పద్నాలుగు గో ప్రేమికుల దినోత్సవం చేసుకోమని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. ఒక రెండు రోజుల తర్వాత ఏమైందో తెలియదు, మళ్ళా ప్రభుత్వం దాన్ని ఏం ఒత్తిడితోనో వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ మేము ఆ రోజు అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో నలుమూలలా కూడా ఫిబ్రవరి పద్నాలుగున మాత్రమే ఈ కౌ హగ్ డే చేసుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీనిపై మేము ప్రధానమంత్రి మోదీ గారు కూడా మేము యానిమల్ హస్బెండరీకి కూడా లెటర్లు పంపించాం. మా ఉద్దేశం ఒకటే, ఈరోజు ఒక పాశ్చాత్య సంస్కృతి నడుస్తుంది. వ్యాలంటైన్ డే, వ్యాలంటైన్ అనే వ్యక్తి ఒక రోమ్ నగరానికి చెందిన వ్యక్తి, ఆయన పేరు మీద ఈరోజు ప్రేమికుల దినోత్సవాన్ని చేసుకుంటున్నారు. ఈరోజు మనందరికి తెలుసు భారతదేశ కుటుంబ వ్యవస్థ ఎంత పవిత్రంగా ఉన్నదో. ఈరోజు చిన్న చిన్న పిల్లలు కూడా లవ్ అని వాలంటీర్ల పేర్లతోని తల్లిదండ్రులను మానసిక క్షోభకు గురి చేస్తూ తెలిసి తెలియని వయసులో ఒక అట్రాక్షన్ కు లోనై ఈ వ్యాలంటైన్స్ డే ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే గ్రీటింగ్స్ కార్డు ఇచ్చుకోవడము, ఒకరికొకరు వీళ్ళు గిఫ్టులు ఇచ్చుకోవడము, రోడ్ల పైన పార్కుల పొంటి తిరగడము, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. నిజంగా ఒక తల్లిదండ్రులుగా ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి రోజు మనకు అవసరమా? ఒక మెచ్యూరిటీ అయిన ప్రేమను ఖచ్చితంగా సమాజం పూర్తిగా అంగీకరిస్తుంది. కానీ మెచ్యూరిటీ లేని పిల్లలు ఈరోజు కౌ హగ్ డే ప్లే మన వ్యాలంటైన్స్ డే పేరు మీద ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా మన భారతదేశ వ్యవస్థకే తీరని లోటుగా భావిస్తూ మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి ఒకటే విషయం, ఈరోజు ఈ కౌ హగ్ డే అనేది చేసుకోవాలని చెప్పి. మీరు చూడండి, ఒక ఆవును ఇట్లా ఆత్మీయంగా మొత్తం పట్టుకో ఇక్కడ ఆత్మీయంగా ఇట్లా ఆలింగనం చేసుకున్నట్టయితే మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మన బ్రెయిన్ కు ఒక సంకేతం పంపిస్తాయి. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతోని మన బ్రెయిన్ లో ఉండే హ్యాపీ హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి. అందుకే మీకు తెలుసు, అమెరికా లాంటి యూరోప్ లాంటి పాశ్చాత్య దేశాల్లో ఈరోజు కౌ కడ్లింగ్ పేరుతోని రోజు ఒక ఆవు దగ్గర ఒక అరగంట గడిపినట్టయితే వంద డాలర్లు వసూలు చేస్తున్నారు. అయినా అవి జెర్సీ ఆవులు, ఈరోజు దేశీవాలి ఆవులు. చూడండి, ఈ మూపురంకి ఎంత ఇది బ్రహ్మనాడి, దీనిపై సూర్యకేతు కిరణం పడ్డట్టయితే ఇది ఆవు కడుపులో పాలను బంగారు వర్ణంలో మారుస్తుంది. ఒక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు ప్రతి పాలిచ్చే ప్రతి జంతువుకు విషం ఇస్తే అన్ని జంతువుల పాలల్లో విషం ఉంది, ఒక గోవు పాలల్లోనే మాత్రము ఈ విషం లేకుండా గోమాత తన గంగడోల్లో విషాన్ని దాచిపెట్టుకొని స్వచ్ఛమైన దేశీవాళి పాలను మాత్రమే ఇచ్చింది. ఇలాంటి ఆవులు మనం ఉన్నట్టయితే మన ఇండ్లలో చాలా మంది కుటుంబ వ్యవస్థలో ఎంతో మంది అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే విషయం, మీరు మీ ప్రాంతాల్లో ఉన్న గోశాలకు వెళ్ళండి, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఈ ఆవులతో గడిపినట్టయితే మన మానసిక రుగ్మతలు పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఏ ఇబ్బందులున్నా, ఆరోగ్య సమస్యలున్నా ఈరోజు పంచగవ్యాలు, ఆవు మూత్రంతో క్యాన్సర్ లాంటి మహమ్మారి కూడా మనకు నివారణ అవుతుంది. అలాంటి క్యాన్సర్ లాంటి మహమ్మారి నివారించవచ్చు. అదేవిధంగా పంచగవ్యాలు అతి తేలిక, అతి తక్కువైన ఖర్చుతో ఈరోజు మీ అందరికి తెలుసు, మన అందరం మధ్యతరగతి కుటుంబ మెడికల్ మాఫియా పేరుతోని ప్రతి ఇల్లు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు ఈ మందులకు ఖర్చు పెడుతున్నాం. ఈరోజు ప్రభుత్వాలు మన ఆరోగ్య పరిస్థితి ప్రభుత్వాలకు పట్టలేదు. ఏ పార్టీ అనే సమస్య లేదు, ఏ ప్రభుత్వం అనే ప- మేము కావాల్సింది ఆరోగ్యం. అలాంటి ఆరోగ్యం ఈ గోవుతో వస్తుంది. ఈరోజు సనాతన ధర్మమే కాదు, ప్రతి ఒక్క ఆరోగ్య సంబంధానికి సైన్స్ పరంగా కూడా ఈ గోవు చాలా ఆరోగ్యవంతమైంది. ఈరోజు అమెరికా లాంటి దేశాలు దీన్ని సైంటిఫిక్ గా రీసెర్చ్ చేసి ఈ గోమూత్రానికి పేటెంట్ హక్కులు తీసుకున్నాయి. అలాంటి గోవులను విస్మరిస్తున్నాం. రాబోయే రోజుల్లో చాలా పెద్ద విపత్తు వస్తుంది. ఈ గోవులు లేకపోతే మన మనుగడ లేదు, మన పిల్లల బతుకులు ప్రశ్నార్థకంగా మారుతాయి. మీ అందరికీ ఒక సైంటిఫిక్ విషయం చెప్తున్నాను. ఈ రోజు మనం బతకడానికి ఆహారం కావాలి, మన పిల్లలకు ఆహారం కావాలి. ఈ ఆహారం కావాలంటే పంట పొలాలు ఉండాలి. ఈ పంట పొలాలకు ఆహారం కావాలంటే వర్షం పడాలి. ఈ వర్షం రావాలంటే యజ్ఞ యాగాది క్రతువులు చేయాలి. ఒక యజ్ఞం చేస్తే ఆవు నెయ్యి, ఆవు ఆవు పాలు, పంచగవ్యాలు కావాలి. అలాంటి యజ్ఞం లేకపోతే ఈ యొక్క ఆహారం లేదు, వర్షాలు లేవు, ఏవి లేవు. మన పిల్లల భవిష్యత్తు ఈరోజు మన అందరం తింటున్నది విషాహారం, క్రిమి సంహార మందులు, పురుగుల మందులతోని మన పిల్లల ఆరోగ్యాలన్నీ దెబ్బతింటున్నాయి. ఈరోజు లైఫ్ స్పాన్ తగ్గిపోయింది, హార్మోనియన్ ఇంబ్యాలెన్స్ ఏర్పడ్డది. చిన్న చిన్న పిల్లలు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకే మెచ్యూర్ అవుతున్నారు. పెళ్ళైన తర్వాత పదిహేను ఇరవై సంవత్సరాల వరకు కూడా పిల్లలు కాని పరిస్థితి, దుస్థితి. ఈ దుస్థితికి కారణం మనం తింటున్న ఆహారం. మనం ఆరోగ్యంగా లేము, మన పిల్లలు ఆరోగ్యంగా లేదు, మన భవిష్యత్తు ఆరోగ్యంగా లేదు. వీటన్నిటికీ ఒకటే మార్గం, గో ఆధారిత వ్యవసాయం. ఎక్కడ క్రిమి సంహార మందులు, పురుగుల మందులు లేకుండా వ్యవసాయం చేసినట్టయితే రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే శక్తి వస్తుంది. మన కుటుంబాలు ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. అందుకే మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఊరూరా ఈ గో ఆధారిత వ్యవసాయము, పంచగవ్యాల ఉత్పత్తులు, ఈ గోవు వల్ల ఉపయోగాలు మాత్రమే చెప్తున్నాం. ఆవు అనేది ఒక మతానికి చెందింది కాదండి. ఈ ఆవు అన్ని మతాలకు ఒకే రకమైన పాలు ఇస్తుంది. క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా ప్రతి ఒక్కరికి అదే రకమైన పంచగవ్యాలు ఇస్తుంది. మన ప్రాణాలను కాపాడే శక్తి ఈ గోమాతకు ఉన్నది. ఈ గోవులు లేకపోతే మనం ఎవ్వరము ఉండం. కాబట్టి ఇలాంటి గోవును కాపాడాలి. ప్రతి ఒక్కరూ మన బాధ్యతగా తీసుకొని ఈ గోవులను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.
శ్రీకృష్ణ పరమాత్మ గోవు ఆరాధ్య దేవత. కృష్ణ పరమాత్మకితే గోగీత అని భగవద్గీతతో సమానమైన గోవు గురించిన గీత కూడా తయారు చేసి మనకందరికీ అందించాడు. గోవు ఒక అద్భుత శక్తి, దానికి మించిన శక్తి లేదు, దానికి మించిన ప్రాణి లేదు. దాని మలమూత్రాలు కూడా మనం వైద్యానికి ఉపయోగిస్తున్నాం. అది లేకపోతే మనం బతకలేము. ఆవు లేకపోతే ఆవు గావో విశ్వస్య మాతరః, ప్రపంచానికే తల్లి ఆవు. మనకొక్కతే అమ్మ ఉంటుంది కానీ ప్రపంచాన్ని అందరికీ అమ్మ గోవు. ఆవు పాలు తల్లి పాలతో సమానం. తల్లి పాలు లేని సమయంలో పిల్లలకి ఆవు పాలే వాడతారు. ప్రపంచంలో ఈ పంచగవ్యాలతో ఈ ఆయుర్వేద వైద్యాన్ని మనం ఎందరికో ఉపయోగించుకుని, ఆయుర్వేదం లేదు, గోవు పంచగవ్యాలు లేకపోతే ఆయుర్వేద వైద్యమే లేదు అసలు. అలాంటిది ఆ గోవును మనం అందరం రక్షించుకోవాలి.
గోమాత ఇంట్లో ఉన్న, రైతు దగ్గర ఉన్న, గ్రామంలో ఉన్న, దేశంలో ఉన్న ఆ ఇల్లు ఆరోగ్యంగా, ఆనందంగా, సుభిక్షంగా, వాస్తు దోషాలు లేకుండా, సంస్కారవంతంగా, అన్నపూర్ణంగా ఉండేటువంటి పరిస్థితి మనకు తెలుసును. అలాంటి స్థితిని కలిగించడానికి అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా గోమాతకు సంబంధించినటువంటి గోమయం చాలా లక్ష్మీదేవత లాంటిది. గోమయానికి సంబంధించిన చిప్పు, ఇది గోమయం చిప్పు. ఇది నేను ఎప్పుడు నా జేబులో పెట్టుకుంటున్నా. ఇది ఉంటే లక్ష్మి, ఇది ఉంటే ఆరోగ్యం. రెండోది, ఫోన్ వెనుక కనుక దీన్ని పెట్టుకున్నట్టయితే యాంటీ రేడియేటర్గా రేడియేషన్ ఉండదు. మూడవది, పిడక పైన కనుక మనం ఫోన్ పెట్టి పెట్టినట్టయితే, ఛార్జ్ చేసిన రాత్రిపూట విడి సమయంలో పెట్టినట్టయితే ఫోన్లో ఉండే రేడియేషన్ తగ్గిపోతుంది. అంతేకాకుండా మనకు మధుమేహం ఉన్నా, ఇంకా కాళ్ళ నొప్పులున్నా, మోకాళ్ళ నొప్పులున్నా, ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నప్పటికీ కూడా మనం పిడికల పైన కనుక కాళ్ళు పెట్టి కనుక కూర్చున్నట్టయితే శరీరంలో ఉండేటువంటి అన్ని రకాల వ్యాధులు నివారణ అవుతాయి. ఇలాంటి అనేక ప్రయోగాలు ఉన్నాయి, దేశంలో ప్రపంచంలో జరుగుతున్నాయి. ఆ విధంగా మనందరం కూడా ఆవును సేవించి, గోఉత్పత్తులు వాడి, గోరక్షణ చేసే వాళ్లకు సహాయ సహకారాలు అందించి అండగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాల్లో మనం భాగస్వాములు కావాలని నేను కోరుకుంటూ, వీటికి సంబంధించిన సాహిత్యం, కరపత్రాలు కూడా ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. మునుముందు మీకు కార్య కార్య కరపత్రాలు కావాలన్నా, సాహిత్యం కావాలన్నా, గోఉత్పత్తులు కావాలన్నా నేను అందిస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బలో గోమాతాకి.
జై గోమాత. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న హిందువులు అనేవాళ్ళు నిద్రమబ్బులో ఉన్నంత వరకు గోహత్యలు జరుగుతాయి. ఇంటి దొంగ ప్రాణగండం, వేషాలు చాలా ఎక్కువైపోయినాయి. ఒకప్పుడు ఏడు లక్షల యాభై రెండు యాభై వేల గ్రామాలు భారతదేశంలో ఉన్నప్పుడు ఏడు లక్షల ముప్పై వేల గురుకులాలు ఉండేవి, ఏడు లక్షల ముప్పై రెండు వేల గోశాలలు ఉండేవి. ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ఒక యాభై వరకు గోశాలను మనం చూస్తున్నాం. అంటే గోశాలను కూడా చెరసాల లాగా చేసే పరిస్థితి రావడానికి కారణం కేవలం హిందువులే. ఇతర మతాల వారిని నాన్న హిందువులు అమ్ముతేనే ఇతర మతాలు కొంటాడు, వాడు తింటాడు. నువ్వు అసలు వాడికి దొరకకుండా చేస్తే ఈ యొక్క ఉద్యమాలు అవసరం లేదు. కానీ హిందువులు, సనాతన హిందూ ధర్ములు ఎవరైతే యాత్రల పేరు మీద, జాతరల పేరు మీద, గుళ్ళ పేరు మీద, బళ్ళ పేరు మీద విరాళాలు ఇచ్చేవాళ్ళు గోవులను కాపాడడం కోసము విరివిగా ఎందుకు నిన్న రామాలయ ఉద్యమం ఏదైతే అయోధ్యలో జరిగిందో దాని ప్రకారంగా జరిగినట్టయితే ఏ ప్రభుత్వం అయినా వచ్చి మెడలు ఉంచుకొని తన యొక్క పనిని గోవు మీద ఫస్ట్ ఫోకస్ చేస్తుంది. దీన్ని చేయకుండా ఉండడానికి కారణం కేవలం హిందువులు మాత్రమే. ఎందుకంటే ఇది ఒప్పుకోవాలి, ఒప్పుకోకుండా ఏదో మభ్యపెట్టినంత మాత్రాన ఒరిగేది ఏం లేదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వాలు చేయాల్సింది కాదు, ఇది ప్రజలలో, అందులో హిందువులము ఎక్కువ శాతం ఉన్నాం అనేటువంటి వాళ్ళు దీనిపైన గట్టిగా చర్య తీసుకుంటే ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా లొంగి వస్తుంది. అది బీజేపీ ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా, ఇంకో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల యొక్క మద్దతు ఎక్కడ ఉంటుందో దానికి ఖచ్చితంగా వాళ్ళు అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఫోర్టీన్త్ ఇంకొక అసలు విషయం మర్చిపోయారు. భారతదేశంలో గోవు ఎంత అవసరమో సైనికుడు కూడా అంతే అవసరం. ఒకవేళ సైనికుడే లేకపోతే పుల్వామా దాడిలో నలభై మందిని నాలుగు సంవత్సరాల క్రితము బాంబు పెట్టి పేల్చినటువంటి సందర్భం మనం అందరం చూసాం. దాని గురించి ఎవరు మాట్లాడడంలే, కేవలం సెల్యూట్ కొట్టడం జాతీయ జెండాకు అది అది సరిపోయింది. వాళ్ళ గురించి కూడా అవసరం ఉంది. అలానే ప్రేమ ప్రేమించాలి, చెల్లిని ప్రేమ, వీళ్ళందరినీ ప్రేమతో చూడాల్సిందే. ఇది భారతీయులలో గుండెల్లో ఉంది. కేవలం వాలంటీర్ డే మాత్రమే ప్రజలందరూ అలర్ట్ కావాలనేటువంటి అవకాశం లేదు. కానీ గోవును ఖచ్చితంగా జాతీయ ప్రాణిగా ప్రకటించబడితే ఖచ్చితంగా ఇటువంటి సమస్యలకు అన్నిటికీ సాల్వేషన్ వస్తుంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో అసలు గో హత్య బంద్ అయిపోయింది. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ఎక్కడ కూడా స్త్రీ మీద అగాత్యం జరిగినా, ఆవును ఎవడైనా ఖండించినా వాడికి జైలు శిక్ష కాదు, మరణ శిక్షనే అనేటువంటి అమలు చేయడం జరిగింది. మరి మన ప్రభుత్వాలు చేయకపోవడం కారణం అంటే మనమే దరిద్రం కొట్టు ప్రభుత్వాలను తీసుకోవడం వల్ల ఈ దరిద్రం అంతా తయారవుతుంది. దీనికి కారణం ఎవడు? కేవలం హిందువులను బొట్టు పెట్టుకుని తిరిగేటువంటి ఈ సనాతన హిందూ ధర్మవాదులే. వీళ్ళు ఫస్ట్ సరి కావాలి అనేది ఈ ఈ రోజు గోడ ఈ గోడ ఈ ఫోర్టీన్త్ రోజు మనం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం హైదరాబాద్ నుంచి గట్టిగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
అంటే ఈ రోజు ఒక్క రోజు చేస్తే ఏవైతే గోహత్యలు ఉంటాయో అవి ఆగిపోతాయా? మీరు అన్నారు వ్యాలంటైన్స్ డే రోజు ఈ రోజు ఒక్క రోజు చేస్తే సరిపోతుందా?
ఈ వ్యాలంటైన్స్ డే రోజు ఎందుకు చేస్తున్నారంటే ఆవులను కూడా మీరు ప్రేమించేటువంటి గుణం మీ లోపల వచ్చినట్టయితే ఆరోగ్యాలు బాగుపడతాయి. అనవసరమైనటువంటి వ్యాలెన్స్ డే వాడు తల్లిని ప్రేమించినోడు తల్లి మతం మారనందుకు తల్లిని ఆ అనారోగ్య ఆరోగ్యరీత్యా మెడిసిన్ ఇవ్వకుండా చంపేసినటువంటి దుర్మార్గుడిని వ్యాలంటైన్ డే పేరు మీద ఈ దుర్మార్గులంతా తిరుగుతుంటే రోడ్ల మీద పార్కుల పంటి దీన్ని ఎలా అరికట్టాలో అర్థం కాక కొంతమంది దీనికి ఒక కార్యక్రమాన్ని చేశారు. ఇది బజరంగ్ దళ్ కూడా చేసింది, చాలా కార్యక్రమాలు. ఇప్పుడు ఈ రోజు పెళ్లిళ్ళ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఎవరైనా ఉట్టిగా గట్టిగా తిరిగితే ఈరోజు దొరకబట్టి పెళ్లి చేసే కార్యక్రమం కూడా ఉంది. సో అట్లనే ఆవు యొక్క కార్యక్రమం కూడా మేము మొదలు పెట్టాం. ఎందుకంటే ఏదైతే మనం ఫోకస్ మాట్లాడతామో అది ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది, మౌత్ టు మౌత్. ఆ విషయాన్ని పసిగట్టడానికి గోవు ఇంత కర్కశంగా మరణింపబడుతుంది. దానికి కారణం ఎవరు అంటే కేవలం మనమే, ఇంకెవరో కాదు. ఇక్కడ పాకిస్తాన్ వచ్చో లేదా ఆఫ్ఘనిస్తాన్ వచ్చో వచ్చి ఇక్కడ ఏం చేయడం లేదు. హిందువుల యొక్క మనో సంకల్పం సరిగా లేక, దేని మీద ఫోకస్ సరిగా చేయాలని అర్థం కాక ఈ కార్యక్రమాలన్నీ చేయాల్సి వస్తుంది. ఒకవేళ ప్రజలందరూ ఏకమై ప్రభుత్వాన్ని బాగా గట్టిగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం గురించి నేను మాట్లాడతా. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నుంచి పది సంవత్సరాలు అయింది. అప్పుడెప్పుడో ఇందిరాగాంధీ గోహత్య బంద్ చేపిస్తానని చెప్పడం వల్ల, కరపత్రి మహారాజు ఆయన శాపం పెట్టడం వల్ల వాళ్ళ వంశం అంతా నాశనం అయిపోతుందని మనం విన్నాం. మరి పది సంవత్సరాల నుంచి సరిగా నిర్ణయాలు తీసుకోకపోవడానికి గల కారణం ఏంటి బీజేపీ కంటే? సరైనటువంటి అమలు చేస్తే అరాచకాలు జరుగుతాయన్న ఉద్దేశమో, లేకపోతే రాబోయే కాలంలో ఆ ప్రభుత్వం రాదనే ఉద్దేశమో, హిందువుల్లో ఐక్యత సరిగా లేదు కాబట్టి నిర్ణయం తీసుకుంటే ఎక్కడ అల్లర్లు జరిగి దేశం అంతా ఆగమైపోతుందన్న భయము బీజేపీలో చేరుకుంది. నిజంగా బీజేపీ చిత్తశుద్ధి ఉన్నది, లేదని నేను అనడం లేదు. కానీ ఇన్ని కారణాలున్నాయి. ఒక రామాలయ నిర్మాణమే ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఐదు సంవత్సరాలు పట్టింది, అంటే ఐదు వందల సంవత్సరాలు పట్టింది. ఇంతమంది ఒక ఒక నూట ఒక వంద నలభై కోట్ల మందికి నలభై కోట్ల మంది చెత్తా చెదర ఉన్న వంద కోట్ల మంది ఏం గడి గడిబిక్తున్నారా అని అడిగేటువంటి ప్రశ్నకు మన సమాధానం నిన్న మొన్న ఇరవై రెండు తారీఖు జనవరి రెండు మనం చూసాం. అలాంటి విషయం పట్లనే సేమ్ రామాలయం ఎట్లా చేశారో నరేంద్ర మోడీ గారు కావచ్చు, లేకపోతే వచ్చే ఏ ప్రభుత్వం కానీ ఈ గోవు విషయంలో గట్టిగా తీసుకుంటే రేపు రాబోయే కాలంలో కరోనాలో వంద కరోనాలు వచ్చినా కూడా బతికేటువంటి సీజన్ కేవలం ఆవుల ద్వారానే ఉంటుంది. ఆవు ఎప్పుడైతే కనుమరుగైపోతుందో ఒక్కడు మిగిలడు, అది ప్రధానమంత్రి మిగిలడు, మామూలు కూడా మిగిలడు. ఎవడు ఆయన కూడా శ్వాసకోశ వ్యాధులతో దెబ్బలు తిని ఈ యొక్క ఆర్గానిక్ ఫార్మింగ్ సరిగా లేక ఆ ఏదైతే మనకు ఆ ఫర్టిలైజర్ ఫుడ్ తినడం వల్ల అందరూ అనారోగ్య పాల్పడి చనిపోయేటువంటి స్థితి వస్తుంది. కాబట్టి ఈ గో ఫౌండే ఈ రోజు ఈ ఫోర్టీన్త్ రోజు ఇది చాలా మంది ప్రేమిస్తామంటున్నారు కదా, ఎవరిని ప్రేమిస్తున్నారు ఆలోచన చేయండి. ఎవడైతే ప్రేమించాడో వాడు నలభై ముప్పై నలభై ముక్కలు కట్ చేసి కవర్లో పెట్టి తీసుకొని పోతే అడిగే దిక్కు దిశ ఒక్కటి లేదు. ఏ మహిళా సంఘం రాలేదు, ఏ గాడిదల సంఘం రాలేదు, ఏ గుర్రాల సంఘం రాలేదు. అప్పుడు ఎవడు రాడు. ఎందుకు అంటే ఆడపిల్లల మీద అగాత్యం జరుగుతుంది కాబట్టి దాని మీద గొడవ చేసాం, ఆవుల మీద జరుగుతుంది కాబట్టి ఈ రోజు కూడా దాని మీదనే మాట్లాడుతాం. ఇవి రెండు సరి సమానమైనటువంటి విధాలు కాబట్టి ఫోర్టీన్త్ రోజు ఈ విషయం పట్ల అవగాహన కల్పించడానికి అఖిల భారత గోసేవ ఫౌండేషన్ కావచ్చు, లేకపోతే ఈ రోజు ట్యాంక్ బండ్ గోశాల కావచ్చు, లేకపోతే హైదరాబాదే ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి గోశాల వాదులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలు తెలుసుకోవాలి. ప్రజలు హిందూ ధర్మం పట్ల అవగాహన రావచ్చేటువంటి ప్రభుత్వాలను ఎన్నుకుంటే ఈ పనులు తొందరగా సుగమం అవుతాయని నా యొక్క అభిలాష.
Love is uh, love is for cow. So cow is very much lovable and it is very innocent.
Instead of celebrating Valentine's Day, it's better to celebrate the cows love day. So I'm very much interested to be with the cows. And నేను మూడు సార్లు పాదయాత్ర చేశాను, గో పాదయాత్ర చేశాను. మళ్ళీ ఇంకొకటి ఉంది, అది ఇంకా నేను డేస్ ఫిక్స్ చేయలేదు. ఫ్రమ్
మనం ఈ రోజు ఒక్క రోజు ఏదైతే కవులు ఉన్నాయో వాటిని ఆలింగనం చేసుకుంటే మనకు ప్రేమ పెరుగుతుందా? ఎందుకు ఈ రోజు ఒక్క రోజు చేస్తే అవన్నీ వస్తుందా?
లేదు, మా ప్రేమ అనేది ఎప్పటిది. ఈ రోజే కౌని లవ్ చేయాలా, కౌని ప్రేమించాలని ఏం లేదు. ప్రతిరోజు చేయొచ్చు, ప్రతిరోజు పూజించుకోవచ్చు, ప్రతిరోజు ప్రేమ అనేది ఎప్పుడు తరగదు, ప్రేమ ఎప్పటికి ఉండేది అది. కాకపోతే ప్రత్యేకంగా ఇది వాలంటైన్స్ డే అనేసి మన యూత్ కి తెలియజేయడానికి ఆ, ఈ ఈ రోజు మనం ప్రత్యేకంగా ఎన్నుకున్నది. సో మనం కౌని ప్రేమించడం అనేది ఒక గొప్పతనం వరకు కూడా మనం అమ్మని ప్రేమిస్తాం, అమ్మని గుర్తు చేసుకుంటాం. అట్లాగే అదే విధంగా మనకు గోవుకు కూడా ఒక ప్రత్యేకత ఇచ్చి మన తల్లి ప్రేమ అనేది గోవులో చూసుకోవాలని నా.